Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ మంచి రెసిపీస్ అయితే షేర్ చేశానండి. ఇన్స్టెంట్గా చేసే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ఒకటి చూపించాను, bun dosa అనమాట. అలాగే మంచి వెల్లుల్లిపాయ చట్నీ చేశాను. రెండు చాలా బాగున్నాయి. అసలు ఎంత మంచిగా ఉందో ఆ చట్నీ. ఇడ్లీ దోశతో కూడా తినొచ్చు. చాలా మంచి కాంబినేషన్ అనమాట. రెసిపీ చాలా బాగుంటుంది. సో మీకు కనుక రెసిపీ నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, వాచ్ టైం ఉంటుంది కానీ అస్సలు వ్యూస్ వెళ్ళట్లేదు. సో నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉండాలి కదా. సో చూసిన వాళ్ళు ఎవరైనా ఒకసారి లైక్ చేసి, అంటే రెసిపీ నచ్చితేనే చెప్తున్నా, మీకు వ్లాగ్ నచ్చింది అనుకుంటేనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంక ఉదయాన్నే లేచాను. లేచి బయటకు వచ్చి ఇంకా మొక్కలకి వాటర్ వేద్దామని చెప్పి ఫస్ట్ అయితే గుమ్మం తుడిచేసాను. ఆ తర్వాత ఇంక మొక్కలకి నీళ్ళు వేస్తున్నాను. ఇవి చూసారా అండి ఈ మొక్కలు? నిజంగా మొక్కలు మనుషుల్ని గుర్తిస్తాయి అనడానికి ఇవి ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే ఈ మొక్కలు నా చేత్తో వాటర్ వేస్తేనే హెల్తీగా ఉంటాయి. అంటే అన్ని మొక్కలు కాదు, ఈ మొక్కలు పర్టికులర్గా ఈ మూడు మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నమాట. ఏంటంటే నేను వాటర్ వేస్తూ ఉన్నన్ని రోజులు చాలా మంచిగా గుబురుగా చాలా హెల్తీగా ఉండింది ఆ మొక్క అనేది. ఊరు వెళ్ళాను కదా, ఊరు వెళ్ళిన పక్క రోజే వాడిపోయిందంట. అప్పటికి ప్రతిరోజు మా వారు మర్చిపోకుండా వాటర్ అయితే వేస్తూనే ఉన్నారంట. మేడ మీద మొక్కలు, ఇంట్లో మొక్కలకి, బాల్కనీలో మొక్కలు మొత్తానికి వాటర్ వేసే వెళ్ళేవాళ్ళంట. అయినా సరే అన్నీ బాగానే ఉన్నాయి కానీ అవి మాత్రం పాడైపోయాయి, అంటే వాడిపోయాయి అన్నమాట. కానీ ఇప్పుడు నేను వచ్చి టూ డేస్ నుంచి వాటర్ వేస్తున్నాను కదా, మళ్ళీ అవి ఇట్లా మళ్ళీ చిగుర్లు అవి వస్తున్నాయి. అంటే వాటికి తెలుస్తాయి అన్నమాట ఎవరు వాటర్ వేస్తున్నారు ఏంటి అని. నేను ఏంటంటే నాకు ఆ మొక్కలంటే చాలా ఇష్టం. ఎందుకో అవి నేను శ్రావణి దగ్గర ఉంటే అడిగి మరీ తెచ్చుకున్నాను. ఒక్క మొక్క లాస్ట్ ఇయర్ ఒక కుండీలోనే పెట్టున్నాను అనమాట. అది ఇంకా అలా అయిపోతున్నాయి అని చెప్పేసి ఒక దాంట్లో నుంచి తీ తీసి ఇంక మళ్ళీ ఒక మూడు కుండీల్లో వేసుకున్నాను. చాలా బాగుండింది మొక్క అనేది. ఇలా ఊరెళ్ళి వచ్చే లోపల మళ్ళీ అలా అయిపోయాయి. మూడు మొక్కలు అలాగే అయిపోయాయి, వాడిపోయాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను టూ డేస్ నుంచి వాటర్ వేస్తూ ఉండేసరికి మళ్ళీ మంచిగా చిగుర్లు పెడతా ఉంది. సో ఇంకా అలాగే వాటికి కొంచెం అలా వాటర్ అది వేసేసి ఆ ఆకుల్ని అలా నెమ్మదిగా నిమురుతూ వాటర్ వేస్తాను నేనైతే. ఆ తర్వాత ఇంకా గుమ్మం అంతా తుడిచేసి ముగ్గు పెడుతున్నాను. ఏంటంటే మొన్న నెల్లూరు వెళ్ళాను కదా, అక్కడ మా అమ్మ ఒక ముగ్గు పెట్టింది, అది వీడియో తీసుకున్నాను. అది చూస్తూ వేద్దాంలే అని చెప్పేసి ఫోన్ ఆన్ చేసి తీస్తుంటే, అంటే ముగ్గేస్తుంటే అసలు రావట్లేదు. ప్రాక్టీస్ లేకుండా వేస్తే అలాగే ఉంటుంది, ఇంకెందుకులే పొద్దు పొద్దున్నే టైం వేస్ట్ అని చెప్పి ఇంక మళ్ళీ తుడిచేసి ఇంకా ఎప్పుడు వేసే ఏడు చుక్కల ముగ్గు అయితే పెట్టేశాను. ఆ ముగ్గు బాగుందండి, మా అమ్మ వేసినప్పుడు లాస్ట్ టైము ముగ్గు చాలా బాగుంది.
కాకపోతే ఇంకా అది ఒకసారి పేపర్ మీద ప్రాక్టీస్ చెయ్యాలి. ఇంకా అలా నాకు వచ్చిన ఏడు చుక్కల ముగ్గే పెట్టేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసా. టైం అయిపోతా ఉంది, ఇంక త్వర త్వరగా వంట అయితే చేయాలి. పిల్లలకి హాలిడేసే, మండే వరకు హాలిడేసే అనమాట. వాళ్ళకి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఇచ్చారండి. టెన్ డేస్ ఈ ట్రిప్లోనే అయిపోయింది. ఇంకొక ఫైవ్ డేస్ అదే మండే వరకు ఉందన్నమాట హాలిడేస్ అనేవి వాళ్ళకి. సో పిల్లలకైతే బాక్స్ లేదు, మా వారికి అయితే ఉంది. సో ఇంక ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ రుబ్బలేదు, అందుకని చెప్పేసి ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఆ bun dosa. బన్ దోశకి ఇదిగోండి అటుకులు అలాగే ఉప్మా రవ్వ అయితే కావాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నానండి. హాఫ్ కప్పు అటుకులకి ఫుల్ కప్పు రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ అనమాట. ఇది ఒక కప్పు, ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు అటుకులు. ఇప్పుడు నేను చూపించే దాంతో మీరు ఇడ్లీ పెట్టుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, bun dosa చేసుకోవచ్చు, ఇంకోటి ఏంటంటే గారెలు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటది. ఒకటే పిండి, కాకపోతే కొంచెం థిక్గా పెడితే ఇడ్లీ, లూజ్గా చేస్తే దోశ, ఇంకొంచెం గట్టిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే గారెలు. చాలా బాగుంటది ఒకే పిండితోటి. కాకపోతే టైం లేక మీకు అన్ని రెసిపీస్ చూపించలేకపోతున్నాను. ఓన్లీ bun dosa, సెట్ దోశ లాగా చూపిస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే అటుకులు ఒక కప్పు రవ్వ వేసేసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నాను. పుల్లటి పెరుగు అయితే బాగుంటది. ఒకవేళ పుల్లటి పెరుగు లేదు అనుకుంటే కొంచెం నిమ్మరసం అయితే వేసుకోండి, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటది. సో ఇంకా పుల్లటి పెరుగు అయితే వేసుకొని ఒక కప్పు వాటర్ అయితే వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. అవన్నీ కూడా బాగా సాఫ్ట్ అవ్వాలన్నమాట. అంటే అటుకులు అవి వేసాం కదా, అటుకులు అంతా కూడా సాఫ్ట్ అయిపోయి దాన్ని మళ్ళీ మనం మిక్సీ చేసుకోవాలి. అది నానే లోపల ఇంక ఇక్కడైతే నేను పచ్చడి చేసుకుంటా ఉన్నాను. చెప్పాను కదా ఉల్లిపాయ పచ్చడి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పచ్చడి అనమాట. సో ఇక ఇక్కడైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఇంకొక దాంట్లో ఆయిల్ వేసాను కదా, అదేంటి అంటే దోశలోకి పోపు అనమాట. బాగుంటుంది పోపు పెట్టుకుంటే. సో అందుకని రెండు స్టవ్ల మీద రెండు పెట్టేశాను. ఫస్ట్ అయితే పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకున్నానండి. కొంచెం లావు ముక్కలుగా అయినా పర్వాలేదు, కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఒక ఆనియన్కి ఒక పది పన్నెండు వరకు పెద్దవి వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నా. మీరు పొట్టు తీసి వేసుకోవాలి అనుకున్నా వేసుకోవచ్చు, నేనైతే అలాగే వేసేసాను, టైం అయిపోతుందని. ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక ఐదు వేసుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా వేగాలి. అలాగే ఒక పావు స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక మూడు టమాటాలు అయితే వేసుకుంటున్నా. మీకు డౌట్ రావచ్చు, టమాటాలు వేస్తూ ఉల్లిపాయ చట్నీ అంటున్నావు ఏంటి భారతి అని. టమాటా వేసినా సరే ఆ ఉల్లిపాయ ఫ్లేవరే బాగా తెలుస్తుంది అనమాట, ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది. సో టమాటా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసేసి ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మగ్గించేసుకొని లాస్ట్‌లో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకుంటే పచ్చడి రెడీ. ఇందులో నేను చింతపండు అయితే వేయలేదండి. చింతపండు బాగోదు. అన్నంతో తినేటప్పుడే బాగుంటుంది చింతపండు అనేది, ఆ పులుపు పచ్చళ్ళలో. ఇడ్లీతో కానీ దోశతో ఇట్లా ఏదైనా టిఫిన్తో తినేటప్పుడు నాకు చింతపండు నచ్చదు, అందుకే నేను వేసుకోలేదు. ఇంక ఇక్కడేమో దోశలోకి అదే bun dosa అని చెప్పాను కదా, దాంట్లోకి కొంచెం పోపు అయితే పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇంకా కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి. ఇవన్నీ వేగాల్సిన అవసరం లేదు, పోపు ఒక్కటే వేగాలి. పోపు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇదేం వేగాల్సిన పని లేదు కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకున్నాను అంతే. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకొని ఈ లోపల ఇది చూడండి మంచిగా నానిపోయింది. మొత్తం రవ్వ, అటుకులు వాటర్ అంతా పీల్చుకొని ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీలో ఎక్కువ వాటర్ వేయకుండా ఒక్క రెండు మూడు స్పూన్లు వాటర్ వేసి మిక్సీ చేసుకుంటే గారెల్లాగా వేసుకోవచ్చు ఆయిల్లో. లేదు ఇడ్లీ పెట్టుకోవాలి అనుకుంటే ఇడ్లీ పిండి ఎలా రుబ్బుకుంటాం, కొంచెం దోశ పిండి కంటే ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలా పెట్టుకుంటే ఇడ్లీ పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను దోశ bun dosa వేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటున్నాను, దోశ పిండి లాగా ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయిపోయినా కూడా బాగోదు. సో కొంచెం కొంచెం వాటర్ చూసి ఇదిగోండి ఇలా దోశ బ్యాటర్ లాగా రుబ్బేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పోపు ఉంది కదా, అవన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇన్స్టెంట్ దోశ కాబట్టి ఇందులో నేను సాల్ట్ ఇన్స్టెంట్గా, అంటే bun dosa అంటే సాఫ్ట్గా రావాలి కదా, అందుకని చెప్పేసి కేక్స్లో వాడే బేకింగ్ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి. ఒకవేళ మీరు ఇన్స్టెంట్గా చేయట్లేదు, పులిసిన పిండితో చేస్తే అవసరం లేదు. అలాగే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకున్నాను. ఈనో కూడా వేసుకోవచ్చు. ఈనో లేదు అనుకుంటే ఇలా కేక్లో వేసుకునే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఇది వేసిన వెంటనే ఎంత మంచిగా పొంగుతుందో, ఎందుకంటే పెరుగు వేసాం కదా, సో పెరుగు కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి మనం బేకింగ్ పౌడర్ వేయగానే ఇలా మంచిగా పొంగుతుంది అనమాట. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని అయితే దోశలాగా పెనం మీద దోశలాగా వేసుకోవచ్చు. ఇలా ఏదైనా గుంత పొంగలాలు ఉంటాయి కదా, సో గుంత పొంగలాలు కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా bun దోశలాగా కొంచెం లోతుగా ఉన్న కడాయిలో ఇలా ఒక టూ త్రీ స్పూన్స్ అదే గరిట్లు పిండి అయితే వేసుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం లావుగా వేసుకుంటున్నాం కాబట్టి. అలాగే ఇప్పుడు టైం లేదు, కొంచెం ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే ఇలా దోశల్లా కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో లావుగా bun దోశలాగా తినాలి అనుకుంటే కడాయిలో వేసుకోవాలి, లేదు ఇలాగా దోశలా కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, కాకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితేనండి ఈ పిండినే మనము వంట సోడా ఏమి వేయకుండా, అంటే బేకింగ్ పౌడర్ ఏమి వేయకుండా పొద్దున్న కలిపి పెట్టేసుకుంటే సాయంకాలం అయ్యేసరికి మంచిగా పులుస్తదనమాట. పులిసినప్పుడు గనక వేసుకుంటే ఇంకా చాలా బావుంటదండి. అసలు ఎంత బావుంటదో. ఏదైనా సరే కొంచెం పులిస్తే ఇంకా బావుంటది. చెప్పాను కదా! పెరుగు గనక పులుసుంటే దోసలు చాలా బా వస్తాయి. ఒకవేళ పులవలేదు అనుకుంటే ఆ పులుపు ఫ్లేవర్ కోసం కొంచెం నిమ్మరసం ఒక హాఫ్ నిమ్మకాయ అలా పిండండి. బావుంటది. దోస పులిస్తేనే చాలా బావుంటదనమాట ఈ bun dosa. సో, అందుకని చెప్తున్నా. పులవబెట్టి పిండితో వేసుకున్నా కూడా చాలా బావుంటది. ఇదిగోండి సాఫ్ట్‌గా లోపలంతా కుక్ అయ్యి చాలా బావుంటదండి. మామూలుగా ఉప్మా తినమంటే తినరు కదా! సో, ఆ ఉప్మాకి బదులుగా ఇలా చేసి పెట్టండి. లొట్టలేసుకొని తింటారు. దోసలు మాత్రం అంత బావుంటాయి. ఇదిగోండి ఆ తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేగిపోయాయి. ఆ తర్వాత దాంట్లో కాస్త సాల్ట్ అయితే వేసుకొని పచ్చడి చేసుకున్నాను. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి పచ్చడి చాలా బావుంటది. దోసే కాదు, ఇడ్లీ కాదు, పొంగల్ కానీ, ఉప్మా కానీ దేనితో అన్నా చాలా బావుంటదండి. ఈ పచ్చడి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఆహ్, వెల్లుల్లిపాయ చట్నీ అనమాట. సో, దోసలైతే ఇలా ఉన్నాయి చూడండి. ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయో. ఇలా ఫోల్డ్ చేస్తే చూడండి. లోపల కూడా చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో. కాకపోతే సిమ్‌లోనే ఫ్రై చేసుకోవాలి దోస అనేది. లేదు అనుకుంటే ఆహ్, పైనంతా వేగిపోద్ది. లోపలంతా మళ్ళీ పిండి పిండిగా ఉంటదనమాట. అలా అని పిండిని మరీ గట్టిగా కలపకండి. లోపలంతా గట్టిగా ఉంటది. ఎప్పుడు మనం దోస పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్‌గా స్పాంజీగా ఉందో. మా పిల్లలకైతే ప్యాన్ కేక్స్ అని చెప్పి పెట్టాననమాట. అంత బాగున్నాయి అవైతే. ఇది ఇంకా ఇలా, ఇలా కూడా చేసుకోవచ్చు అని మీకు చెప్పడానికి ఇలా రెండు అట్లయితే ఇలా ఏసాననమాట. అట్లలాగా, అలాగే bun dosaలాగా. ఇంక ఇదైతే మా వారికి పెట్టేస్తా ఉన్నాను. ఈ వీడియో తీయడంలో కొంచెం లేట్ అయిపోయింది మా వారికైతే పాపం. ఇంకా త్వరగా భారతి అని అంటా ఉన్నారు. లంచ్ అయితే ఇంకా నైట్‌ది రసము, చికెన్ కర్రీ ఉన్నాయన్నమాట. సో, ఇంక మా వారికి అదే పెట్టేసాను. ఇంకా వంట అయితే ఏం చేయలేదు. ఓన్లీ టిఫినే అనమాట. సో, ఇంక మా వారికైతే పెట్టేసాను. తనైతే వెళ్ళిపోయారు. పిల్లలకు కూడా చేసి పెట్టేసానండి. మామూలుగా ఎప్పుడు వేడివేడిగా వేస్తాను. కానీ చాలా వేడిగా ఉంటుందసలు వంటగదిలో ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. ఇంకా ఈ లోపల వేరే పని ఏదైనా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ముందుగానే అన్నీ వేసి ప్లేట్‌లో పెట్టి పక్కన పెట్టేసా. పిల్లలు లేచిన తర్వాత తింటారులే అని. ఇంక ఇప్పుడైతే లేచారు. ఇంక వాళ్ళనైతే లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పాను. నేనైతే సామాన్లు కడుగుతా ఉన్నాననమాట. సామాన్లు కడుగుతూ ఉన్నాను. పెద్ద గిన్నెలన్నీ కడిగేశాను. ఆ తర్వాత వచ్చింది డిష్ వాషర్ పౌడర్ అయితే. సరే అమ్మయ్య వచ్చింది కదా అని చెప్పి, నాకు మెయిన్‌గా చిన్న గిన్నెలు కడగడం అంటేనే పెద్ద చిరాకు. సో, ఆ టైంకి అయితే వచ్చేసింది. ఇంక గిన్నెలన్నీ కూడా అందులో పెట్టేసి ఆహ్, పౌడర్ పెట్టేసి ఇంకా డిష్ వాషర్ అయితే ఆన్ చేసేసాను. ఒక రోజులో వచ్చింది. ఆహ్, నాకైతే చెప్పారు బ్లింకిట్‌లో కూడా ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి అని చెప్పి చెప్పారు. ఈసారి నుంచి thanks అండి చెప్పినందుకు, నాకు తెలీదు. ఈసారి నుంచి ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఆహ్, అందాకలా అయినా సరే బ్లింకిట్‌లో ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా! సో, ఆహ్, మన సిస్టర్ ఎవరో చెప్పారనమాట కామెంట్స్‌లో నిన్న నిన్నటి వీడియోకి.
సో, రిప్లై ఇవ్వలేదు అంటే ఇది కొత్త ఫోన్ కదండీ! నాకు రిప్లై ఇవ్వడానికి కొంచెం ఆ టైపింగ్ అనేది కష్టంగా ఉందనమాట. పాత ఫోన్‌లో ఏంటంటే త్వర త్వరగా ఇచ్చేసేదాన్ని రిప్లైస్. అంటే కొంచెం ఫాస్ట్‌గా ఆహ్, ఆ కీప్యాడ్ అలవాటయింది. ఈ మొబైల్‌లో ఏంటంటే నాకు కొంచెం కష్టంగా ఉంది. అలవాటవ్వాలి. ఇంకోటి ఏంటి అంటే ఇంట్లో పనులతోటి టైం సరిపోవట్లేదు. కామెంట్స్ అయితే చూస్తున్నాను. ఆహ్, కాకపోతే రిప్లై ఇవ్వడమే కొంచెం కష్టమైపోతా ఉంది. సో, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో, ఇంకా కిచెన్‌లో పని అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా ఒకసారి క్లీన్ చేసేసి ఇల్లు కూడా మాప్ పెట్టేస్తా ఉన్నాను పూజ చేసుకుందాం అని చెప్పి. కాకపోతే పూజ అయితే ఈవినింగ్ చేసుకున్నాను. అంటే తలస్నానం చేసేసి పూజ మందిరం అంతా క్లీన్ చేసుకుందాంలే మార్నింగు, ఆ తర్వాత ఈవినింగ్ పూజ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంక ఇల్లు మాప్ పెట్టేశాను. ఇంకా పెద్దోడైతే ఆ రూమ్‌లో కూర్చొని ఉన్నాడు. ఏదో హోంవర్క్ ఉందని చేసుకుంటున్నాడు. చిన్నోడైతే టీవీ దగ్గర ఇంకా అలా కూర్చున్నాడు అనమాట టిఫిన్ తినేసి. ఇంక ఇంతేనండి. అంటే చెప్పాను ఈవినింగే ఆడుకోవాలి, మార్నింగ్ వెళ్ళొద్దు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ స్కూల్స్ ఉన్నాయి, half day schools. So, morning స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇంక వీళ్ళైతే ఖాళీ అనమాట. బయటకు వెళ్ళడానికి లేదు, అలా ఇంట్లో ఉంటున్నారు. ఇంక ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత ఇంక అప్పుడైతే వెళ్ళిపోతున్నారనమాట ఆడుకోవడానికి గ్రౌండ్లకైతే. సమ్మర్ కదా, బయటికి పంపించాలన్నా భయం అయిపోతా ఉంది. ఎందుకంటే మళ్ళీ వ- వడదెబ్బ అట్లా తగులుతుంది కదా అని. అసలు ఇంట్లోనే ఉండలేకపోతున్నాం అండి, అంత వేడిగా ఉంది. మరి మా ఇల్లు అయితే ఎండాకాలం వచ్చిందంటే ఇంక అసలు అంత వేడిగా ఉంటది. అంటే మా ఇల్లే కాదులేండి, అందరి ఇల్లులు అలాగే ఉంటాయి. కానీ చాలా వేడిగా ఉందన్నమాట. వంటగదిలో అయితే ఎక్కువ ఉండలేకపోతున్నాను. ఆ తర్వాత ఇంక పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇంట్లో పుచ్చకాయ ఉంది. సో అదైతే కట్ చేసేసి ఒక ప్లేట్లో అదే ఒక గిన్నెలో పెట్టేస్తే వాళ్ళకి నచ్చినప్పుడు తింటారు కదా అని హాఫ్ అయితే కట్ చేశాను. ఇంకొక హాఫ్ మాత్రం ఫ్రిడ్జ్లో పుచ్చకాయ అనేది అలా పెట్టకూడదండి. మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే దాని మీద ఏదైనా ప్లేట్ కానీ లేకపోతే ఏదైనా బౌల్ కానీ ఇలా మూత పెట్టి పెడతాం కదా. సో అలా పెట్టడం వల్ల పుచ్చకాయ అనేది పాడైపోద్ది. అలా కాకుండా ఇలా గనక ఏదైనా ప్లాస్టిక్ ర్యాప్ ఉంటుంది కదా, దాన్ని ఇలా చుట్టేసి పెడితే మనకి టూ డేస్ అయినా సరే కట్ చేసిన వాటర్ మిలన్ అనేది పాడవదనమాట. ఒకవేళ లేని వాళ్ళు నార్మల్ కవర్స్ ఉంటాయి కదా, చూడండి మనకి వెజిటేబుల్స్ అలాంటివి వేసిస్తూ ఉంటారు, వైట్ కలర్లో ఉంటుంది కవరు. సో అదైనా సరే వేసి పెడితే పాడవకుండా ఉంటుంది. సో ప్లాస్టిక్ అనుకుంటే మరి నేనేం చేయలేనండి, కానీ అలా పెడితేనే బాగుంటుంది. లేకపోతే సిలికాన్ వస్తూ ఉంటాయి, సిలికాన్వి అలాంటివి ఉన్నా కూడా పాడవు అనమాట. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ సిలికాన్ మౌల్స్ లాగా ఇప్పుడు వస్తున్నాయి కదా, మూతల్లాగా వస్తున్నాయి, అవైనా పర్లేదు. సో నేనైతే ఇంకా అవి పెట్టేసి పిల్లలకి పుచ్చకాయలు అయితే అక్కడ పెట్టేశాను ఒక గిన్నెలో వేసి. కొన్ని నేను కూడా తినేసి ఆ తర్వాత తలస్నానం చేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చాను. అంటే పూజ ఈవినింగ్ చేసుకున్నాను కానీ పూజా మందిరం ఒకసారి క్లీన్ చేసుకుందాంలే అని. ఎందుకంటే ఊరు వెళ్ళే ముందు పూజ చేశాను, అప్పుడు చాలా పువ్వులు అన్నీ పెట్టి పూజ చేసుకున్నాను, అవన్నీ ఉండిపోయినాయి. ఇంకా మా వారు అవన్నీ ఏం క్లీన్ చేసినట్టు లేరు. సరే అని చెప్పి ఇంక ఇప్పుడు నేనైతే అవన్నీ క్లీన్ చేసుకుంటా ఉన్నా. పదిన్నర అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏం చేస్తాను పూజ, అందుకే ఈవినింగ్ చేసుకుందాంలే అని ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఆ పువ్వులన్నీ ఉంటాయి కదండి, దేవుడివి పువ్వులు అవన్నీ నిర్మాల్యం అన్నీ తీసేసి ఒక కవర్‌లో పెట్టి ఆ కిటికీలో పెట్టేసుకుంటాను. వన్ వీక్ ఒకసారి అలా మేడ మీద పెద్ద పెద్ద కుండీలుంటాయి గదా! వాటిల్లో వేసేస్తాననమాట. అదేమవుద్దంటే కంపోస్ట్ లాగా అయిపోద్ది. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తోటి డస్ట్ ఏదైనా ఉంటే అంతా ఒకసారి తుడిచేసి, ఆ తర్వాత ఇది ఆహ్, వెట్ టిష్యూ లాగా ఉంటది కదా! రబ్బర్ షీటు. సో, దాంతోటి ఒకసారి మొ మొత్తం అంతా మాప్ లాగా పెట్టేస్తా అనమాట. ఆ దేవుడి మందిరం వరకు. సెపరేట్‌గా పెట్టుకుంటాను. ఆహ్, పూజా మందిరంలోకి ఏంటి అంటే ఒక రెండు, మూడు క్లాతులుంటాయి. ఒకటి తడిపి తుడవడానికి, ఒకటి పొడిగా తుడవడానికి. అలా మొత్తం అన్నీ తుడిచేసి ఇంకా పక్కన పెట్టేసాననమాట. దేవుడి సామాన్లు అవన్నీ కూడా తోమాలి. ఇంక ఈలోపు పిల్లలకి స్నాక్ అయితే చేస్తా ఉన్నాను. ఏంటంటే యాక్చువల్‌గా మధ్యాహ్నం పిల్లలు పెరిగేసుకొని తినేసారు. కొంచెం ఆవకాయ పచ్చడి పెట్టుకొని. కా మధ్యాహ్నం వంట అయితే ఏం చేయలేదు. మా వారికేమో చికెను, రైసు పెట్టేసి పిల్లలు నేను పెరుగన్నం తినేసాను. ఈవినింగ్ స్నాక్ ఏదైనా చేస్తాను లేరా అని చెప్తే వాళ్ళకి యాక్చువల్‌గా పెరుగన్నం ఇష్టమే వాళ్ళకి. అది ఇంక సమ్మర్‌లో ఏదో ఒక పూట ఇలా పెరుగన్నం తినేస్తా ఉంటాం అనమాట. సో, ఇంక మధ్యాహ్నం పెరుగన్నం తిన్నాం కదా! అందుకని ఈవినింగ్ panipuri చేస్తున్నాను. సో, అందుకని బంగాళదుంపలైతే స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ ఒక ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నుంచి రసం తీసుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండు రసంలో నేనెప్పుడు చేసి పెట్టుకుంటాను కదా! వెల్లుల్లిపాయని ఆహ్, కట్ చేసి అదే చాప్ చేసుకొని క్యూబ్స్ లాగా చేసుకుంటాను కదా! సో, అదైతే ఒక క్యూబ్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇది కూడా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి గ్రీన్ చట్నీ అంటాం కదా! సో, ఆ క్యూబ్స్ అనమాట ఇవి. సో, ఇదేంటి అంటే ఇంక మనం ఎలాగో అందులో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ చేసి వేసుకుంటాము. సో, ఇప్పుడు మిక్సీ చేయాల్సిన పని లేకుండా డైరెక్ట్‌గా ఇవి గనక వేసేస్తే మనకి panipuri వాటర్ రెడీ అయిపోద్ది. ఆ తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వాటరు వేసేసుకుంటే మనకి panipuri వాటర్ అయితే రెడీ అయిపోద్దండి. అన్నీ ఇలా ఇన్‌స్టెంట్‌గా ఉంటే ఫాస్ట్‌గా అయిపోతది. ఇంకోటేంటంటే ఆ కొత్తిమీర, పుదీనా క్యూబ్స్ ఉన్నాయి కదా! అవి చాలా వాటికి వాడుకోవచ్చండి. కొత్తిమీర, పుదీనా రైస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆహ్, నాన్ వెజ్ గానీ లేకపోతే కబాబ్స్ ఎక్కువ తినే వాళ్ళకి అందులో కాస్త పెరుగు కలుపుకుంటే గ్రీన్ చట్నీ రెడీ అయిపోతది. కొంచెం పుట్నాల పప్పు వేసుకుంటే ఇడ్లీతో తినే చట్నీ రెడీ అయిపోతది. పుట్నాల పప్పు వేసుకొని ఆ కొత్తిమీర, పుదీనా క్యూబ్ ఒకటి వేసేసుకున్నాం అనుకోండి, మిక్సీ చేసేస్తే ఎంచక్కా ఇడ్లీతో తినడానికి మంచి చట్నీ రెడీ అయిపోద్దనమాట. సో, ఎవరికైనా ఆహ్, ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర, పుదీనా ఉంటే అలా క్యూబ్స్ అయితే చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసేసాను. ఈ లోపల బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి. దాన్నైతే ఇలాగ పొటాటో మ్యాషర్ తోటి మ్యాష్ చేసేస్తా ఉన్నాను. అయితేనండి ఆహ్, నాకైతే మామూలుగా గ్రీన్ పీస్ ఇష్టము. అంటే panipuriతో. పిల్లలకి ఏంటి అంటే ఈ పొటాటో కర్రీయే ఇష్టం అనమాట. బయట ఎక్కువగా ఇవి ఆహ్, పెడుతూ ఉంటారు కదా! పొటాటో కర్రీ. అందుకని అమ్మ పొటాటో కర్రీయే చెయ్యు, గ్రీన్ పీస్ వద్దు అని చెప్పారు. ఇంక అందుకనే పొటాటో ఉడకబెట్టా. అలాగే అందులో కాస్త సాల్టు, కొంచెం జీలకర్ర పొడి, ఆ తర్వాత కొంచెం కారము, మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇది మర్చిపోయాను ఇందాక.
ఆహ్, బ్లాక్ సాల్ట్ అనమాట. చూడ్డానికి పింక్ కలర్‌లో ఉంటది కానీ దాన్ని బ్లాక్ సాల్ట్ అని అంటారు. అన్నీ డీమార్ట్‌లో దొరుకుతాయండి. చాట్ మసాలా కావచ్చు, ఆ తర్వాత మ్యాంగో పౌడర్ కావచ్చు, ఆ తర్వాత జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇంక ఇట్లాగా ఆహ్, ఆమ్చూర్ పౌడర్ కానీ, లేకపోతే ఇప్పుడు నేనేసాను కదా బ్లాక్ సాల్ట్ కానీ, ఇట్లా అన్నీ అందులో దొరుకుతాయి పౌడర్స్ అన్నీ కూడా ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ ప్యాకెట్సే. ఎవరైనా ఇంట్లో చేసుకోలేని వాళ్ళు అవన్నీ తెచ్చిపెట్టుకున్నారనుకోండి, ఇలాంటి రెసిపీస్‌కి బాగా యూజ్ అవుతది. మెయిన్‌గా పిల్లలు తినే స్నాక్స్‌కి. సో, ఇంక ఇలాగా ఆలు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకేం లేదు, ఇన్‌స్టెంట్ panipuriలు ఉంటాయి కదా! అదే పూరీలు ఉంటాయి కదా! అవి తెచ్చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అనమాట. ఇవి మాత్రం ఎప్పుడు నేను ఇంట్లో స్టోర్ చేసుకుంటాను. పిల్లలకి panipuri చాలా ఇష్టం. అంటే పిల్లలకే కాదు, నాకు కూడా చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఆహ్, మాక్సిమం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం అనమాట. ఈవినింగ్ టైమ్ స్నాక్ ఫాస్ట్‌గా అయిపోద్ది కదా అని చెప్పి. సో, ఇదిగోండి పూరీలు అయితే అయిపోయాయి. ఇంక మా పిల్లలైతే కొంచెం సేపు బయటికెళ్ళి ఆడుకొని వచ్చారు. మూడు గంటల వరకు బయటికెళ్ళడానికి లేదన్నాను. సో, మూడు అయిన తర్వాత ఇంకా వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారంట. ఇంక కొంతసేపు ఆడుకొని ఇంక ఇప్పుడైతే వచ్చారు. వాళ్ళ కోసం అయితే ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి పెట్టేస్తా ఉన్నాను. వాళ్ళైతే ఇంకా panipuri చేశాను రండ్రా అనగానే వాళ్ళ ఆనందం చూడాలి. సరే అని ఇంక వాళ్ళకైతే ఫస్ట్ పెట్టేస్తా ఉన్నాను. ఇదిగోండి ఇంకా ఒకవైపు టీవీ వాళ్ళకి నచ్చింది కార్టూన్ ఏదో పెట్టుకున్నారు. అవి చూస్తూ ఇంక panipuri ఇలా పెట్టుకొని వాళ్ళే సర్వ్ చేసుకొని తింటారు. ఎంత క్యూట్‌గా ఉన్నారు కదా! పిల్లలు ఏదైనా అలా ఇష్టంగా తింటూ ఉంటే నాకు చాలా ఇష్టం వాళ్ళని చూడడం. మళ్ళీ నా దిష్టే తగులుతదేమో అని ఎక్కువసేపు వీడియో తీయలేదండి. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తా ఉన్నాను. సో, రేపటి వ్లాగ్‌లో మళ్ళీ వచ్చేస్తాను. సో, మీకు చెప్పా కదా రెసిపీస్ కానీ, వ్లాగ్స్ కానీ నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వ్లాగ్‌లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends. Bye.